Don Media కు స్వాగతం. కూటమి సర్కార్ నూ సాగనంపుతాం, సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. ఎర్ర జెండా జోలికి వస్తే కబడ్దార్, సీపీఐ మహిళా నేత వనజ. పోలీస్, రెవెన్యూ అధికారులు కలిసి ఏలూరు జిల్లా మండల కేంద్రం బుట్టాయగూడెంలో సీపీఐ కార్యాలయాన్ని కూల్చివేశారని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఫైర్ అయ్యారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan దృష్టికి అంతా తీసుకుపోతాం. సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. ఇక్కడ నిర్మాణాలు అన్నీ సక్రమంగా ఉన్నాయా? ఎంఆర్ఓ, పోలీసుల తీరు కూటమి సర్కార్కు చెడ్డ పేరు తెచ్చేదే. సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.